చిత్తూరు జిల్లా భారత రాజ్యాంగ నిర్మాత సామాజిక రాజకీయ దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పలమనేరు నియోజకవర్గ సెంటర్లో ఘనంగా నిర్వహించారు అంబేద్కర్ నిలువెత్తి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం వీరు మాట్లాడుతూ దళిత వాడల్లో మౌలిక వస్తువుల ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు యువత చెడు వ్యవసనాలకు దూరంగా ఉంటూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ను ఆదర్శంగా తీసుకుని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు అంబేద్కర్ కార్యక్రమాలు విచ్చేసినటువంటి ఇక్కడ అందరు సభ్యులు పార్టీలతో నిమిత్తం లేకుండా విచ్చేసిన కూడాను ఆర్థిక అభినందనలు అదేవిధంగా శుభాకాంక్షలు మీకు అందరికీ తెలుసు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీబాసా బాబాసాహెబ్ అంబేద్కర్ మొదటగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంత రాజ్యాంగం లేకపోతే దానికోసము రాజ్యాంగం రచించుకోవడానికి ఒక డ్రాఫ్ట్ కమిటీ ఏర్పాటు చేసి తీర్మానించుకున్నారు నలభై స్వాసం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగ కమిటీ ఏర్పాటు చేశారు ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ ను జరిగింది ఆయన సుమారు రెండు సంవత్సరాల మూడు నెలలు రాజ్యాంగాన్ని విదేశాలు తీసుకొని రచించి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది ఇది ప్రపంచంలోనే సిగ్త రాజ్యాంగము అత్యంత పెద్ద రాజ్యాంగం కూడా దీని ద్వారా ఈరోజు మన రాజ్యాంగ వ్యవస్థ నడుస్తూ ఉంది అన్ని వ్యవస్థలు శాసన నిర్మాణ శాఖ కానీ కార్యనిర్వాహ శాఖ కానీ న్యాయశాఖ కానీ వాటి వాటి పరిధిలో పనిచేస్తూ ఈరోజు ఒకరి దాంట్లో ఒక చేసుకోకుండా పరిపాలన ఇస్తూ తలమానికం భారత రాజ్యాంగం అంటే గతంలో మనకు శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పినటువంటి విధంగా ఎట్లయితే అది భగవద్గీత ఒక ఈ ఈరోజు భారత పరిపాలన భారతదేశ పరిపాలనకు రాజ్యాంగ స్ఫూర్తి ఆయన ఒకరి కోసమో ఒక వ్యక్తి కోసమో ఒక కులం ఒక మతం కోసం రాసిన రాజ్యాంగం మొత్తం యావత్ భారతదేశంలో రాజ్యాంగం అది అందరూ కూడా అభివృద్ధి చెందాలి రాజ్యాంగంలో సంతృంగా నడుచుకోవాలి మన మనం చేసుకోవాలి ఉద్దేశంతో ఆయన కూడా జరిగింది మీకు అందరికీ తెలుసు ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచంలో ఆయన పేరు స్వతంత్రం చాలా మద్దతు ఉన్నారు ఈ మధ్యలో మీకు తెలుసు అత్యంత వేగోపేతంగా ఆయనకు మీ ఈ మధ్య కాలంలోనే ఒక ఆరు సంవత్సరాల క్రితము విజయవాడలో భారతదేశానికే తలమానకపోయినటువంటి నూట పన్నెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ దక్కింది దాని పాలనా పాలన ఈ మధ్య కొత్తగా వెనుగుపడినట్టు తెలుస్తోంది ఉంది అది అట్లా కాదు మనము మనమో మతమో ఇంకోటో చూడాల్సిన అవసరం లేదు ఎవరైనా కానీ భారతదేశం ఎంత సేవ చేసినారు వాళ్ళు ఏ విధంగా రక్షణలు అందించినారు పరిపాలన ఏదైనా చేశారు దాని దృష్టిలో పెట్టుకోవాలి వ్యక్తులతో మనకు సంబంధం కాదు కాబట్టి ఆ యొక్క విజయవాడ విగ్రహాన్ని అందరూ కూడా ఆదరించే విధంగా దాన్ని తీర్చెత్తి ఆలనాపాలను చూసి సకల వస్తు కల్పినట్టు ఈ విధంగా తెలియజేస్తున్నాం ఆ విధంగా చేసినట్టు మహనీయుడు పంతొమ్మిది వందల ఈ యొక్క డిసెంబర్ ఆరో నాడు పరుగులు జరిగింది ఆయన ఆత్మకు శాంతి కలగాలి మనకు ఈ నివాళులు పిలుస్తున్నాం ఈ కార్యక్రమం కూడాను మరోవేళ ధన్యవాదాలు చేస్తూ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింటర్ కూడా ధన్యవాదాలు ఆ అవకాశం కూడా ధన్యవాదాలు చేస్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి గుత్తది సందర్భంగా ఈ రోజు కొలమనేరు అర్బన్ రూరల్ గంగరవనం నాయకులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జైప్రేదం చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ తెలుసు బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఈ దేశం అందరూ అన్యోన్యంగా కుల పతాలకు అతీతంగా ఉన్నారంటే దానికి రాజ్యాంగం రచించిన మన బిఆర్ అంబేద్కర్ గారు ఎందుకు కూడా చెప్తానంటే ఆయన అందరూ సమానంగా ఉండాలి అందరూ ఐకమత్యంగా ఉండాలనేసి ఆ రోజు దేశం కోసం స్వాతంత్రంలో కూడా పోరాడి తరువాత ఆయన ఒక కమిటీ మెంబర్గా ఉండి ఈ యొక్క రాజ్యాంగం రచించి అందరికీ సమానంగా ఉండాలని రచించిన గొప్ప వ్యక్తి ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఆయన అడుగు జాడల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అడుగు బలహీన వర్గాలు అందరూ ఐకమత్యంగా ఉండాలని ఫీజు రీఎంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ కాపాడి ఎందుకు రా పెట్టాడంటే అందరూ పేద అంతా పేదవాళ్లే ఉన్నారు ఈ రాష్ట్రం బాగుండాలనేసి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఒక వెలుగు నింపిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే ఆయన అడుగు జాడల్లో ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కోసం తప్పిస్తూ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క పేద మధ్య తరిగి కుటుంబాలు అన్యోన్యంగా ఉండాలని నా బీసీ నా ఎస్సీ నా ఎస్సీ నా మైనారిటీ అనేసి ఈ రోజు గర్వంగా ఎత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలు ఎగరేస్తా ఉన్నారెడ్డి అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అలాగే ఈ రోజు మరి ఒక్కసారి అంబేద్కర్ గారికి మద్దతు సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఏ అంబేద్కర్